డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ వారి జన్మదినం సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన కుండలేశ్వర ఆలయంలో స్వామివారికి ప్రధాన అర్చకులు కాలుకూరి కామేశ్వర శర్మచే ప్రధాని వారి గోత్రనామాలతో అష్టోత్తరం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాట్రేనికోన మండల అధ్యక్షుడు మట్ట సూరిబాబు ఆధ్వర్యంలో ముమ్మిడివరం అసెంబ్లీ కన్వీనర్ గొల్ల కోటి వెంకటరెడ్డి దంపతులు మరియు కోనసీమ బీజేపీ జిల్లా ట్రెజరర్ గ్రంథి నానాజీ దంపతులు పాల్గొని పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వామివారి ఆశీస్సులతో భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా విశ్వగురు స్థానంలో నిలుపుటకు మోడీజీ స్వామివారి కృప కలగాలని పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఐశ్వర్యాభూత్యర్థం కుండలేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కాశ్యప మహర్షి గోత్రః అనురాధ నక్షత్ర జాతకరీత్యా వృశ్చిక రాశ్యాం శ్రీ నరేంద్ర దామోదర దాసమోదీనామధేయః జన్మదిన ముహూర్తం దిగ్విజయాప్రాప్త్యర్థం శ్రీ కుండలేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది ధ్యాయామి. ధ్యానం కుండలీకృత కుండలేశ్వర కుండలం భ్రమాణం నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంధకమద్రిదావర పాదపం మదనాంధకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్మతి వైహమ. ధ్యాయామి సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః హస్తం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శిరసి స్థాపయామి, స్నానం సమర్పయామి. నమ శంభవే నమ యోగమే నమ శంకరాయ మహేశ్వరాయ నమ శివాయ. ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం జన్మ నక్షత్ర మమ నరేంద్ర మోడీ గారు జన్మదిన మహోత్సవ సందర్భేన శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామివారికి పూజ ద్రవ్యాలు బహుకరణ అనుగ్రహ ఆయురారోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం నరేంద్ర దామోదర దాస్ మోదీ నామధేయస్య సంపూర్ణ ఆయురారోగ్య రాజయోగే రాజకీయ దిగ్విజయ ప్రయాణ ప్రాప్త్యర్థం కుండలేశ్వర స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఇప్పుడు దగ్గర తీసినాను.